Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ AV రమణ పట్టణంలోని దుకాణ యజమానులు, ఆలయ కమిటీ సభ్యులు, పాఠశాల, కళాశాల యజమానులతో పాటు అపార్ట్‌మెంట్ యజమానులు, బ్యాంక్, హోటల్ యజమానులతో సీసీ కెమెరాల ఏర్పాటుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా CI AV రమణ మాట్లాడుతూ తమ పరిధిలో నిర్వహిస్తున్న ఆయా షాపులు, కార్యాలయాల నందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వలన దొంగతనాలు అరికట్టవచ్చని పేర్కొన్నారు. అదేవిధంగా సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా అనేక దొంగతన కేసులను ఛేదించడం జరిగిందని యజమానులతో చర్చించారు. సీసీ కెమెరాల ఉపయోగాల గురించి వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ భవానీ, ఏఎస్ఐ రమణయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకు ఉపయోగం ఉంటుంది. అట్లాగే ఎటువంటి నేరాలు జరగకుండా కూడా ఆ, ఉపయోగం ఉంటుంది. మనకి సమాజానికి మీరు కూడా ఏదో ఒక నేరం చేసి పోతా ఉంటే మీ షాపులోనే కాకపోవచ్చు, బయట ఎక్కడన్నా జరిగినా కూడా బయట కెమెరాలు మనకి ఉన్న షాప్కి కెమెరా ఫోకస్ చేస్తే ఆ రోడ్డు మీద పోయేటువంటి ఏదైనా నేరం జరిగినా కూడా మనం చేసుకో కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ కెమెరాలు లోపల షాపులోనే కాకుండా బయట వైపు కూడా ఫోకస్ చేయాలి. ఒక కెమెరా కంపల్సరీ బయట రెండు వైపులా బోత్ బోత్ సైడ్స్ కవర్ అయ్యే విధంగా, లెఫ్ట్ రైట్ కవర్ అయ్యే విధంగా కెమెరాలని బయట వైపు కూడా పెట్టాలి. అది మినిమం యాభై మీటర్ల దూరం వరకు బయట రోడ్డు కూడా ఫోకస్ చేయాలి. ఇది ఒక కండిషన్ ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసుకోవాలి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎన్నో నేరాలు జరిగే అవకాశం ఉన్నందున వాటన్నిటిని మనం రేపు మనకి ఈజీగా వాటిని ట్రేస్ అవుట్ చేయడానికి మీకు కూడా భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది. ఏదన్నా గవర్నమెంట్ షాప్లో ఈ మధ్యకాలంలో ఒకటి ఆ, మన సత్య షాప్ ఉంది, షోరూమ్ వాళ్ళు ఎవరన్నా వచ్చారా? సత్య షోరూమ్ నుంచి ఎవరన్నా వచ్చారా? సరే, ఆ షోరూంలో ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఈ రీసెంట్గానే. ఒకళ్ళు అప్పులు ఇస్తుంటారు కదా వాళ్ళు, దాని మీద ఏదో సంబంధించి ఒక ఘర్షణ జరిగింది. అక్కడ ఘర్షణ జరిగి ఈ ఇతనే షాప్ అతన్ని కొట్టేశాడు. వచ్చినటువంటి ఎవరైతే కస్టమర్ ఉన్నాడో కస్టమరే షాప్ అతన్ని కొట్టేశాడు. తీరా చూసి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఏంది, షాప్ అతనే ఇతని మీద దాడి చేశాడని అతను ఆ, కంప్లైంట్ ఇచ్చాడు. ఈ షాప్ అతను మేము పిలిపించాం. పిలిపించిన తర్వాత ఆ సీసీ ఫుటేజ్, అందులో సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి సీసీ కెమెరాలు చూసాం. సీసీ కెమెరాలు చూస్తే ఇంకేముంది, క్లియర్గా ఇతను దాడి చేసి అతన్ని కొట్టేశాడు, ఈ వచ్చిన అతనే. ఆ విధంగా అంటే మీకు కూడా సెల్ఫ్ డిఫె డిఫెన్స్ ఉంటుంది. షాప్లో ఏమన్నా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, కొంతమంది తాగొస్తారు, కొంతమంది ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తారు, లేకపోతే మీ దగ్గర మీకు ఇచ్చేటువంటి ఏదన్నా ఆ, ఇది నచ్చలేదనో, లేకపోతే రిటర్న్ ఇవ్వడానికో, లేకపోతే ఏదో సమ్ అక్కడ ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు మీకు ఎవిడెన్స్ చక్కగా అది రేపొద్దున ఎక్కడైనా చూపించుకోవడానికి పది మందిలో మాట్లాడుకుని ఉంటారు వాళ్ళు, అవతల వాళ్ళు. కాబట్టి ఇది అన్ని రకాలుగా ఉపయోగం. కాబట్టి సీసీ ఫుటేజ్లు అనేది కంపల్సరీగా ఇన్స్టాల్ చేయించుకోవాలి. ప్రతి ఒక్క షాపు, ప్రతి ఒక్క అపార్ట్మెంట్ కావచ్చు, అలాగే ఏ షాప్ అయినా సరే, ఏ షోరూమ్ అయినా సరే, టెంపుల్స్ అయినా సరే, హాస్పిటల్స్ అయినా సరే, అన్ని రకాలైనటువంటిది ఏదైనా సరే పబ్లిక్ వచ్చి పోయేదానికి సంబంధించి ఇది కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. ఇది రూల్, ఇది ఇది మీకు ఆప్షన్ కాదు, ఇది మ్యాండేటరీ. ఇది దీని మీద ఒకవేళ పెట్టుకోకపోతే ఒకసారి నోటీస్ ఇచ్చి, రెండు సార్లు నోటీస్ ఇచ్చి, మూడోసారి మనము కేసు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. అది మీకు చెప్తున్నాను అందుకోసమే. కాబట్టి ఇప్పుడు మీరు మహిళా పోలీసు ఉన్నారు, మీ మీ ఏరియాల్లో కంపల్సరీ మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే మేము మాకు షాపులు లేవు కదా, మమ్మల్ని ఎందుకు పిలిపించారని మీరు ఆలోచించవచ్చు. మీరేంటంటే మీ ఏరియాలో ఉన్నటువంటి షాప్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, అలాగే షోరూమ్స్ కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్ కావచ్చు, అలాగే మీకు స్కూల్స్, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా దీనిలో, అది ఏమైనా వచ్చి ఒక ఒక నిమిషం మాట్లాడితే అందరికీ తెలుస్తుంది. మీ మనసులో పెట్టుకుంటే తెలియదు. ఎండోమెంట్ నుంచి వచ్చారు, రండి రండి రండి.
టెంపుల్ సైడ్ నుంచి మేము అన్ని కెమెరాలు అన్ని సార్ మీకు ఏర్పాటు చేసుకున్నాం సార్. మానిటర్స్ వర్క్ చేయకపోయినా అవి కళ్ళ వర్క్ చేసేది సార్.
రైట్, మంచి క్వశ్చన్. ఏంటంటే సీసీ కెమెరాలు కొన్ని షాపుల్లో మీకు కూడా ఉన్నాయి. అయితే అవి నిరంతరము వర్క్ చేయవు, ఒక్కొక్కసారి అవి మొరాయిస్తాయి, ఏదైనా పని చేయవు. కాబట్టి వాటిని మనం రెక్టిఫై చేయించుకొని రిపేర్ చేయించుకోవాలి. సీసీ కెమెరా ఉందనగానే సరిపోదు, అది రెక్టిఫై చేసుకొని అది దాన్ని లైన్లో పెట్టాలన్నమాట. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలు ఉండటమే కాకుండా అప్పుడప్పుడు అవి ఏమైనా రిపేరు అంటే వర్షాలు వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తుంది, అలాంటి ఏదైనా జరిగితే కంపల్సరీ మీరు దాన్ని రెక్టిఫై చేయించి మళ్ళీ రన్నింగ్లో పెట్టాలి, ఉపయోగంలో పెట్టాలి మీరు. అవి మీరు కూడా కొద్దిగా చేయండి. అది ఇప్పుడు మన టౌన్లో మనకి ఎనభై నాలుగు సీసీ కెమెరాలని మనం పోలీస్ శాఖ తరఫున ఎనభై నాలుగు సీసీ కెమెరాలు టౌన్లో పెట్టాం. ఏ మూలన ఏమి చీమ చిటుక్కుమన్నా కూడా టౌన్లో మనం ఈజీగా చాలా కేసులు మనం సీసీ కెమెరాల ద్వారా డిటెక్ట్ చేయగలిగాం, న్యాయం చేయగలిగాం. అట్లాగే మీరు షాపుల్లో కూడా బాగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. ఎక్కువ కెమెరాలు మనము వినియోగంలో తీసుకొచ్చిన వారం అవుతాం. సమాజానికి కూడా మీరు మీ తరపు నుంచి మీరు ఒక మంచి చేసిన వారు అవుతారు. ఏమన్నా ఇంకెవరన్నా మాట్లాడేవాళ్ళు ఉంటే ఒకళ్ళు ఒకళ్ళు రండి.